హలో, లక్ష్మీ శ్రీనివాస్ కిచెన్కి స్వాగతం అండి. ఇప్పుడు మీకు నేను పెసరపప్పు అరటికాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పెసరపప్పు, ఒక అరటికాయ, వెల్లుల్లి, ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఈ పసుపు, కారం, నూనె, ఉప్పు ఇవన్నీ కామనే కదండి. ఇప్పుడు మీకు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ పెసరపప్పు ఆర్గానిక్దండి, పొట్టుపప్పు ఇది. పొట్టుపప్పుతో వేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. అరటికాయ కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కర్రీ. ఆయిల్ హీట్ అవుతుంది. కొంచెం మెంతి పొడి, కొంచెం పసుపు, మనం అరటికాయ పెసరపప్పు కనుక అది కొంచెం వాతం ఉంటుందండి. పెసరపప్పు వాతమే, అరటికాయ వాతమే. దానికి విరుగుడుగా కొంచెం మిరియాల పొడి ఇందులోనే వేసేసుకోవాలి, కొద్దిగా లైట్గా. ఈ మెంతి పొడి నేను కాయగూరలు వండుకునేదానండి డైట్ చేసేటప్పుడు. క్యారెట్, క్యాప్సికమ్, కీర, ఆనపకాయ ఇవన్నీ కర్రీ వండుకొని తినేదాన్ని. ఆ కర్రీలో నేను వేసుకునేదాన్ని, చాలా టేస్ట్ ఉండేది, అరోమా బాగుండేది. ఇక అన్ని కూరల్లో వేస్తే బాగుంటుంది కదా అని చెప్పి వేయడం మొదలుపెట్టాను. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటి నుంచి నేను కంటిన్యూ చేస్తున్నానండి. వెల్లుల్లిపాయ వేసుకున్నాను. మిరియాల ఘాటు పడింది కదా, అరోమా సూపర్.
ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి. ఎండుమిర్చి ఫ్లేవర్ బాగుంటుందండి అరటికాయ పెసరపప్పు వేస్తున్నాం కనుక. కరివేపాకు. కరివేపాకు అప్పటికప్పుడు ఇలా చీల్చి వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుందండి. మనం అది చీల్చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని వేస్తాం, అది అసలు ఫ్లేవర్ ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టినా ఇలా కాడలతో పెడితేనే మనకు నిల్వ ఉంటుంది కరివేపాకు. మనం ఇలా వేసినప్పుడు ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ముందే దూసి పెట్టేసుకుంటే ఆ టేస్ట్ ఉండదండి, ఆ ఫ్లేవర్ రాదు. ఉల్లిపాయ ఇందులో వేసిన ఎండు మిరపకాయ దినుసులు అన్నీ ఆర్గానికేనండి, ఒక ఉల్లిపాయ తప్ప. ఆర్గానిక్ అని ఎందుకంటానంటే, నేను ఫస్ట్లో ఇది ఆర్గానిక్ ఆర్గానిక్ అంటారు, మందులు లేకుండా ఎక్కడ పెంచుతారులే, ఆ టేస్ట్ ఏముంటుందిలే అనుకునేదాన్ని. సరే ట్రై చేద్దాం అని చెప్పి ఇక్కడ బందర్లో ఎమరాల్డ్ అని పెట్టారు, అందులో తెచ్చుకుంటాం మొదలుపెట్టాం మా అమ్మాయి నేను. కానీ టేస్ట్ డిఫరెంట్ తెలుస్తుందండి. బయట మామూలుగా దొరికే వాటికి కానీ కాయగూరలకే కానీ ఈ ఆర్గానిక్ కానీ టేస్ట్ డిఫరెంట్ తెలుస్తుంది. ఇదివరకు అమ్మమ్మలు నాయనమ్మలు చేసినప్పుడు ఏ టేస్ట్ ఉండేదో అదే టేస్ట్ వస్తున్నాయి ఇప్పుడు కూరలు. అప్పటి నుంచి ఇవే కంటిన్యూ చేస్తున్నాను. హెల్త్కి మంచిది కదా, మందులు లేకుండా మనకు ఆహారం తినగలుగుతున్నామంటే ఈ రోజుల్లో.
ఈ మందులే కదా అన్నిటి రోగాలకి కారణం. కెమికల్స్తో పెంచడం వలనే కదా థైరాయిడ్లని, బీపీలని, షుగర్లని, క్యాన్సర్లని రకరకాలు వస్తున్నాయి వ్యాధులు. వ్యాధులు బారిన పడుతున్నాం. ఓ రూపాయి పెంచే మరి బయట దొరికే వాటికన్నా ఆరోగ్యం కంటేనా ఒక రూపాయి ఎక్కువైనా మంచి ఆరోగ్యం పొందాలనుకుంటే ఇలా హెల్తీగా ఆహారం చేసుకోవాలి. మందులకి మనం ఎంత పోస్తున్నామండి, టెస్టులు కానీ, మందులు కానీ, హాస్పిటల్స్ కానీ, డాక్టర్స్ కానీ. దాని బదులు హెల్తీగా హెల్తీ ఆహారం తిందాం, ఆరోగ్యంగా ఉందాం. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టుకుందాం. పెసరపప్పు చూసారా, బయట పెసరపప్పు పచ్చగా రంగు వేసినట్టు ఉంటుంది. ఇది ఆర్గానిక్ కదా, చూసారా ఎలా ఉందో పొట్టుతోనూ. ఈ పొట్టుతో తింటే మనకు ఆరోగ్యం అన్నమాట. పొట్టు తీసేసిన పప్పు అమ్ముతారు బయట. ఇలా పొట్టుతో ఉన్న పప్పే మీరు వాడుకోండి, మంచిది హెల్త్కి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుందండి ఆర్గానిక్ వలన. ఈరోజు ఈ రోజుల్లో మనకు అలాంటి మంచి ఆహారం లభిస్తుందంటే మన అదృష్టమే కదండి. అరటికాయ కొంచెం మగ్గాలండి, మగ్గాక పెసరపప్పు వేసుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారండి మన పెద్దలు. ఏదైనా ఆరోగ్యంగా ఉంటేనే కదా ఎంత సంపాదించినా కూడా మనం. ఆరోగ్యం పోతే ఎంత ఉండి ఏం లాభం అండి. ఈ ఫోన్ చేతిలో ఉంది కదా, నాకు తుంచడం కుదరలేదండి, ఎండుమిరపకాయ అలా వేసేసాను.
ఇప్పుడు పెసరపప్పు వేసేసి పెసరపప్పు కొంచెం హాఫ్ బాయిల్ కొంచెం ఉడకబెట్టాను. పచ్చిదైనా వేసేసుకోవచ్చు, కూడా నానబెట్టి. మనకు విడిగా తొందరగా అవ్వాలని నేను సగం హాఫ్ బాయిల్ చేస్తాను. కూర గుమగుమలాడుతుందండి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం, ఉప్పు, రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. సూపర్ ఉంటుందండి కర్రీ. ఇంకా ఇందులోకి మసాలాలు గిసాలాలు పొడులు ఏం అవసరం ఉండదు. మనకు ఆ టేస్ట్ అంతా పెసరపప్పుతో వచ్చేస్తుందండి.
అయిపోయింది కర్రీ రెడీ. పెసరపప్పు అరటికాయ రెడీ. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మూత పెడితే మగ్గిపోతుంది, ఎందుకంటే ఇది ఐరన్ కళాయి కదా. మనం కట్టేసినా ఇంకా పది నిమిషాలు అది ఉడుకుతూనే ఉంటుంది, చక్కగా మగ్గిపోతుంది. అయిపోయిందండి, రెడీ.